గుడిలో జానకి దర్శనం చేసుకుని బయటికి వస్తూ ఉంటే పార్వతి పరిగెత్తుకుంటూ జానకి దగ్గరికి వచ్చి, అక్క అక్క నువ్వు నన్ను నదిలో వేసి చంపబోయావని నేను నిన్ను అపార్థం చేసుకున్నానక్క, నన్ను క్షమించు, బావగారికి కూడా నిజం తెలిసిపోయిందక్క, నిన్ను క్షమించమని అడిగి నీ నుదుటిపై బొట్టు పెట్టడానికి బావగారు కూడా ఇక్కడికే వస్తున్నారక్క, నువ్వు నన్ను క్షమిస్తావు కదక్కా అని పార్వతి చెప్తూ ఉంటే, క్షమించటానికి నేనెవరు, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నాకు అంతే చాలు అని జానకి అంటుంది. నేనన్నా ఇప్పటికైనా నిన్ను అర్థం చేసుకున్నాను, కానీ పద్మావదిన ఇంకా అత్తయ్య ఇంకా నిన్ను అర్థం చేసుకోలేదు, ఇంకా నీపై బగ్గుమని రగిలిపోతూనే ఉన్నారక్క. బావగారు మాత్రం గుడిలో దేవుడి బొట్టు నీ నుదుటన పెట్టడానికి వస్తున్నారు, నేను బావగారి కంటే ముందుగా ఇక్కడికి వచ్చాను అని పార్వతి చెప్తూ ఉంటే అప్పుడే రఘురాం చాటుగా నిలబడి ఇదంతా వింటూ ఉంటాడు. ఆయన గుడికి వచ్చి నా నుదుటన బొట్టు పెడితే నేను తప్పు చేయలేదని ఆయనకు మాత్రమే అర్థమవుతుంది. అది కాదు పార్వతి నాకు కావాల్సింది, ఆయన ఇంటికి వచ్చి నా నుదుటిపై బొట్టు పెట్టి ఆ ఇంట్లో నాతో పాటే ఉండాలి, ఆ ఇంట్లో అడుగు పెట్టాలి, అప్పుడే నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నట్టు అవుతుంది అని జానకి చెప్పడంతో రఘురాం ఇదంతా వినేసి అక్కడ ఉన్న కుంకుమ బొట్టు తీసుకొని వెళ్ళిపోతాడు. అస్మిత కూడా ఇదంతా దూరం నుంచి విని ఏదో ప్లాన్ వేసుకున్నట్టుగా ఆలోచించి వెళ్తూ ఉంటుంది. తర్వాత వెంకట్రావు శ్రీను శౌర్యకి మందు పోస్తూ ఉంటే వాళ్ళు ఫుల్గా తాగుతూ ఉంటారు. ఏంట్రా ఇద్దరు పోటీలు పడి ఇలా తాగుతున్నారు అని వెంకట్రావు నిలదీస్తూ ఉంటే, ఆ రామలక్ష్మికి అసలు బుర్రే లేదు అని శ్రీను అంటే, బ్రో ఏంటి బ్రో నా భార్య గురించి అలా మాట్లాడుతున్నావు, నీ ఆద్యకే కదా బ్రెయిన్ లేనిది, నీ పెళ్ళాం గురించి మాట్లాడుకో అని శౌర్య అంటాడు. అయితే ముందు నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకో అని శ్రీను అంటే, పెళ్ళాం కంట్రోల్లో ఉండే నువ్వు నాకు చెప్తున్నావా అని శౌర్య అంటాడు. రేయ్ నిన్ను అంటూ శ్రీను, నిన్ను కొట్టేస్తాను అంటూ శౌర్య మందు బాటిల్ పట్టుకొని శ్రీను మీదకి వస్తూ ఉంటే, రేయ్ ఇది తాగటానికి రా పగలగొట్టడానికి కాదు అని వెంకట్రావు లాక్కుంటాడు. రిమోట్ కోసం పిల్లలు కొట్టుకుంచుకొని పిల్లల కోసం మీరు ఇలా కొట్టుకోకూడదురా అని చెప్పడంతో, కానీ ఏం చేసేది, వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ మాకు ముద్దు ముచ్చట లేకుండా చేస్తున్నారు అని శౌర్య శ్రీను ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వెంకట్రావు నేను చెప్తాను కదా ప్లాన్ చిటికెలో అని అనడంతో, మరి చెప్పు చెప్పు అని ఇద్దరు తెగ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. ఇంకా చిటిక వెయ్యలేదు, నన్ను ఆలోచించుకొనివ్వు అని వెంకట్రావు ఆలోచించి చిటిక వేసి, నువ్వు రామ కోసం పువ్వులు తీసుకెళ్ళు, నువ్వు ఆద్య కోసం హల్వా తీసుకువెళ్ళు అని చెప్పడంతో, ఆఫ్టర్ ఆల్ పువ్వుల కోసమే పడిపోతారా అని శౌర్య, ఏంది హల్వాతో పడిపోతుందా అని శ్రీను ఇద్దరు అనుకుంటూ ఉంటారు. రేయ్ పడిపోతారా చూస్తూ ఉండండి అని వెంకట్రావు చెప్తాడు. సరే సరే అని మందు బాటిల్ కూడా వాళ్ళిద్దరూ పట్టుకొని పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటారు. తర్వాత జానకి రఘురాం మాట్లాడిన మాటలు బొట్టు చెరిపేసిన సంఘటన గుర్తు చేసుకుంటూ బాధపడుతూ అన్నం కూడా తినకుండా ఉంటుంది. అప్పుడే ఆద్య రామ ఒకేసారి అన్నం ప్లేట్లు పట్టుకువస్తారు. హలో నేను ముందు తీసుకువచ్చాను అంటే నేను ముందు తీసుకొచ్చాను అని మళ్ళీ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు.
పెద్దమ్మ నా పప్పన్నమే తినాలి అని ఆద్య, అమ్మ నేను తెచ్చిన సొరపులుసన్నమే తినాలి అని రామ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. లేదు నీది మాడిపోయిన పప్పు అని రామ, లేదు నీది మాడిపోయిందని ఆద్య ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. లేదు నా అన్నం చాలా బాగుంది, కావాలంటే నువ్వే రుచి చూడు అని ఆద్య అంటే, కావాలంటే నేను తీసుకొచ్చింది కూడా చాలా బాగుంది, నువ్వే రుచి చూడు అని ఇద్దరు ప్లేట్లు మార్చుకుంటారు. ఇప్పుడు నేను ఈ అన్నం మొత్తం తినేశానే అనుకో, అప్పుడు నేను తెచ్చిన అన్నం ప్లేట్ని పెద్దమ్మ తింటుంది అని ఆద్య, అలాగే రామ కూడా అలానే అనుకుంటూ ఉంటుంది. సో ఆ ప్లేట్లలో ఉన్న అన్నాన్ని వాళ్ళే తింటూ ఉంటారు. రెండు ప్లేట్లు ఖాళీ చేసి ఇదిగో చూడు నీదేం బాగోలేదు అని ఖాళీ ప్లేట్లను చూపిస్తూ ఉంటే, ఒసే రాక్షసి ఒక్క మెతుకు కూడా లేకుండా తినేసావా అని రామ అరుస్తూ ఉంటే, నువ్వు మాత్రం ఖాళీ చేయలేదా ఏంటి అని ఆద్య అంటూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు పెద్దమ్మ నేను మళ్ళీ తీసుకువస్తానులే అని ఆద్య అంటే, లేదమ్మా నేనే తీసుకువస్తాను అని మళ్ళీ రామ గొడవ పడుతూ ఉంటారు. నాకు ఆకలిగా లేదు, ముందు మీరు వెళ్ళి అల్లుళ్ళకి భోజనాలు పెట్టండి అని జానకి లోపలికి వెళ్తుంది. శ్రీను శౌర్య బాగా ఫుల్గా తాగి శౌర్య ఏమో మల్లెపూలు, శ్రీను ఏమో హల్వా పట్టుకు వస్తారు. వాసన రావట్లేదు కదా బ్రో అని ఇద్దరు వాసన చూపించుకుంటూ ఉంటారు. అస్సలు రాలేదు అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన పిల్లల దగ్గర మనం బాగా నటించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక ఆద్య రామ ఇద్దరు అక్కడికి రాగానే శౌర్య ఏమో ఆద్య దగ్గరికి, శ్రీను ఏమో రామ దగ్గరికి వెళ్తారు. ఇక శౌర్య ఆద్యలో రామాని చూసుకుంటూ రామ అని అనుకుంటూ ఉంటే అప్పుడే రామ దగ్గరికి వెళ్ళిన శ్రీను తేరుకొని, బ్రో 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 అక్కడ ఉన్నది నా ఆద్య బ్రో, నీ రామ ఇక్కడుంది బ్రో అని చెప్పడంతో, ఓ రామ ఇక్కడ ఉందా అని శౌర్య రామ దగ్గరికి వస్తూ ఉంటాడు. మళ్ళీ మధ్యలో ఇద్దరు కలుసుకొని, బ్రో మనం బాగా చెలరేగిపోవాలి బ్రో అని శౌర్య శ్రీను మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే అలాగే అని శ్రీను అంటాడు. తర్వాత శౌర్య రామ దగ్గరికి రాగానే, ఏంటి సార్ ఏంటి మా బావ ఏమంటున్నాడు అని అంటే, నేను నీ కోసం మల్లెపూలు తీసుకువచ్చాను కదా అందుకే రగిలిపోతున్నాడు అని శౌర్య అంటాడు. కానీ ఆద్య కదా రగిలిపోవాల్సింది అని రామ అంటే, ఏంటి సార్ నా కోసం మీరు మల్లెపూలు తీసుకొచ్చారా అని కావాలనే ఆద్యని రెచ్చగొట్టేలా రామ గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆద్య కోపంగా రామ వైపు చూస్తూ ఉంటుంది. సార్ మల్లెపూలే ఎందుకు తెచ్చారు అని రామ అంటే, నువ్వు మల్లె తీగలా ఉంటావు కదా అని శౌర్య పొగుడుతూ ఉంటే, సార్ మీ చేతులతోనే మీరే పెట్టండి సార్ అని శౌర్యతో రామ పూలు పెట్టించుకుంటూ ఉంటుంది. చూడు నా భర్త తలలో పూలు పెట్టాడు అని రామ చూపిస్తూ ఉంటుంది. మర్రి ఊడని పట్టుకుని మల్లెతీగ అని ఫీల్ అవుతున్నాడు. శ్రీను నువ్వు నా కోసం ఏమీ తేలేదా అని ఆద్య మెల్లగా అడుగుతూ ఉంటే, నీకు మల్లెపూలు ఇష్టమా అని శ్రీను అంటే, చీచీ అని ఆద్య అంటుంది. అందుకే నీకోసం నేను హల్వా తీసుకొచ్చాను అని శ్రీను చెప్తూ ఉంటాడు. నా మొగుడు నా కోసం హల్వా తీసుకొచ్చాడు, బందర్ నుంచి తెచ్చావా శ్రీను అని అడుగుతూ ఉంటే, అవును బందర్ స్వీట్ బందర్ స్వీట్ అని శ్రీను చెప్తూ ఉంటే, అదే స్లిమ్ నుంచి తెచ్చిందామా అని శౌర్య చెప్తూ ఉంటాడు. కోతి కొండముచ్చు అంటూ ఆద్య రామ ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. రామ ఈ మల్లెపూలలో నువ్వు సూపర్గా ఉన్నావు అని శౌర్య రామలక్ష్మిని పొగుడుతూ ఉంటే రామలక్ష్మి ఉబ్బిపోతూ ఉంటుంది. తినిపించు శ్రీను అంటూ ఆద్య కావాలనే రామలక్ష్మి కుళ్ళుకునేలాగా శ్రీనుతో హల్వా తినిపించుకుంటూ ఉంటుంది. నువ్వు కూడా పెట్టాద్య అని శ్రీను కూడా ఆద్యతో తినిపించుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ తినిపించుకుంటూ ఉంటే రామలక్ష్మి కుళ్ళుకుంటూ చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెంటు పోవడంతో ఇంకా శ్రీను తినిపిస్తూనే ఉంటాడు. ఏంటి కరెంటు పోయిన తర్వాత కూడా ఇంకా తినిపిస్తూనే ఉన్నావు? రామ ఏదో కుళ్ళుకోవాలని నేను నీ చేత తినిపించుకున్నాను. కరెంటు పోయిన తర్వాత రామాకి ఏం కనిపిస్తుంది? ఇంకా నువ్వేమీ తినిపించనవసరం లేదు అని ఆద్య అంటూ ఉంటుంది. ఏంటి సార్ నాకు అటుపక్క ఏమీ కనిపించట్లేదు, కరెంటు పోయింది, నేను వెళ్ళి క్యాండిల్ తీసుకొస్తాను అని రామ వెళ్తే నేను కూడా క్యాండిల్ తీసుకొస్తాను అని ఆద్య వెళ్తుంది. అలా క్యాండిల్ కోసం వెళ్ళిన వాళ్ళిద్దరూ డాష్ ఇచ్చుకొని ఆద్య రామ ఇద్దరు ఒకరికొకరు ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. శ్రీను శౌర్య ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ లోపలే కరెంట్ రావడంతో వీళ్ళు మనకు ముద్దులు పెడతారనుకుంటే వీళ్ళు పెట్టుకుంటున్నారేంటి అని శ్రీను శౌర్య అనుకుంటూ ఉంటే, చీచీ నువ్వు మీ ఆయన అనుకొని నన్ను ముద్దు పెట్టుకుంటున్నావు అని ఆద్య, నువ్వు మీ ఆయన అనుకొని నన్ను ముద్దు పెట్టుతావా అని రామ మళ్ళీ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు.